Welcome to the Crime Contact News India channel. రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా ప్రకటించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాపట్లలో కోన రఘుపతి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినాన్ని బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి బాపట్ల ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు చేరి ఎంఆర్ఓ సలీమాకి వినతి పత్రాన్ని అందజేసిన బాపట్ల మాజీ శాసనసభ్యులు శ్రీ కోన రఘుపతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి ర్యాలీని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు ప్రజలకు గుండు కొట్టారని బాపట్ల వైఎస్ఆర్సీపీ వికలాంగుల అధ్యక్షులు చల్లా రామయ్య గుండు చేయించుకొని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కోన రఘుపతి మీడియాతో మాట్లాడారు.
50 సంవత్సరాలకి పెన్షన్ వెంటనే, ఎన్నికలు ఇచ్చిన హామీలు. ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే. Down, down. Down, down. ప్రభుత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్! జై జగన్! అమలు చేయాలి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను.
పక్ష పార్టీగా ప్రజల తరఫున ప్రజల కోసం నిలబడి ఎప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. హామీల్ని ఆ రోజు నాకెంతో అనుభవం ఉంది, నేను సంపద సృష్టించగలను, అన్ని హామీల్ని అమలు జరపగలనని ధీమా వ్యక్తం చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు పక్కనటువంటి పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా, గట్టిగా నిలదీసి పనిచేస్తాడని చెప్పి అనుకున్నాం. ప్రజలు చాలా మంది నాతో అన్నారు ఆ మాట, అయ్యా చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితి ఎక్కడుంది, ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా వచ్చాడు కదా, పవన్ కళ్యాణ్ ఏమన్నా నిలబెట్టి పనులు చేయిస్తాడేమో అని చెప్పి అనుకున్నాం. ఏది పవన్ కళ్యాణ్? ఆయన బ్యాగ్ ఆయన సర్దుకుంటా ఉన్నాడు, ఆయనకు వచ్చేది ఆయనకు వస్తూ ఉంది, ఎక్కడ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు సంవత్సరం అయింది కదా, మేము ప్రజల తరఫున అడుగుతామనంటే మరి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళ పండగ చేసుకుందామంట, సంక్రాంతి పండుగ చేసుకుంటా, సంక్రాంతి దీపావళి రెండు కలిసి వచ్చాయంట, టపాకాయలు పేల్చండి, రంగులు వల్లీలు వేసుకోండి అని చెప్తున్నాడు. మరి ఎవరికి ఎవరు పండగలు జరుగుతున్నాయో తెలియట్లేదు. మరి మనోహర్ గారికి పండగగా ఉండొచ్చు బహుశా ఈ పరిపాలన, అదే పవన్ కళ్యాణ్ గారికి పండగగా ఉండొచ్చు ఈ పరిపాలన. సామాన్య ప్రజలు ఎవరికి కూడా పండగ కాదు ఈ పరిపాలన. ఈ సంవత్సరంలో ఎన్ని ఇబ్బందులు పడుతా ఉన్నారు, ఎక్కడ వ్యాపారం లేదు, ఎక్కడ కొనుగోలు శక్తి క్షీణించిపోయింది, ఎక్కడ కూడా రెండు పూట్ల అన్నం తినేటువంటి పరిస్థితి లేదు, పనులు లేవు, రైతుల్ని ఇబ్బంది పెట్టారు, విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టారు, మహిళల్ని ఇబ్బంది పెట్టారు, అన్ని రకాలుగా అన్ని తరగతుల్ని నోటికి ఇష్టం వచ్చినటువంటి వాగ్దానాలు చేసి ఈరోజు కనీసం ఆ రోజు జరిగినటువంటి వాగ్దానాలన్నా ఆ రోజు జరిగిన మేరకన్నా ఇవాళ సహాయం చేస్తారంటే అది కూడా లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అదేమో శ్రీలంక అయిపోతుంది, దివాళా తీస్తుందని చెప్పినటువంటి ఆ నోటి నుంచే నేను సంపద సృష్టిస్తాను, జగన్మోహన్ రెడ్డికి తెలియదు, నేను హామీల్ని మూడింతలు అమలు జరుపుతానని చెప్పి మరి ఇవాళ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని కూడా ఆ రోజు ఇచ్చిన పథకాన్ని కూడా అమలు జరపలేకపోతానంటే ఇంత నిస్సిగ్గైనటువంటి ప్రభుత్వం, ఇంత నిస్సత్వమైనటువంటి ప్రభుత్వం ఇంకొకటి లేదు.